హాయ్ అండి, చూసారా ఎన్ని కాయలు కాసిందో మన నిమ్మ చెట్టు. ఈ సంవత్సరం అయితే నాకు తెలిసి ఒక 1000 కాయ దగ్గర కాసి ఉంటుందండి. ఇది అక్టోబర్లో స్టార్ట్ అయింది పూత పింజి. నేనైతే జనవరి నుంచి కోస్తూనే ఉన్నాను. ఎందుకంటే సంక్రాంతి టైంలో మా ఊరు కూడా పట్టుకు వెళ్ళాను కొన్ని కాయలు కోసి. అప్పటి నుంచి కోస్తూనే ఉన్నాను ఇంట్లో అవసరానికి. తర్వాత ఒకసారి వీడియో కూడా పెట్టాను, అప్పుడు కూడా ప్లేట్ నిండా కోసుకున్నాను. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, రిలేటివ్స్ ఎవరైనా వస్తే ఇవ్వాలి కదా అని చెప్పి కొన్ని ఉంచాను. తర్వాత ఇక్కడైతే చుట్టుపక్కల అందరికీ ఇద్దామని ఈసారి కట్ చేస్తానండి మొత్తం కాయలన్నీ. ఎవరో ఒకరు అవుట్ సైడ్ ఉంది కదా కోసేసుకుంటున్నారని చెప్పి కర్రలు కట్టి క్లాత్ కట్టి ఉంచాను. ఒక్కసారి అవి తీసేసరికి అబ్బా కాయలు నిండుగా అనిపించాయి, చాలా ఆనందంగా అనిపించింది. గార్డెనర్స్కి, మొక్కలు పెంచే వాళ్ళకి తెలుస్తుంది ఆ సంతోషం ఎలా ఉంటుంది అనేది. అయితే చాలా సంతోషంగా అనిపించింది. కోయడానికి కూడా చాలా ఇష్టం అనిపించింది. ఇంకా మొత్తం అన్నీ కోసుకున్నాం. కిందవన్నీ ఒక ప్లేటు, పై కొన్ని మా వారి హెల్ప్ తోటి కర్రతో కొన్ని తీసి ఒక 2 ప్లేట్లు కాయలు తీసామండి. ఇంట్లోకి వెళ్ళి లెక్క పెడితే 200 కాయలు వచ్చాయి. ఒక 150 కాయలు అయితే చుట్టుపక్కల అందరికీ పంచిపెట్టాను. వీడియో తీసి చాలా రోజులైంది, ఒక 50 కాయ పచ్చడి పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.